సో మేమైతే తిరువణ్ణామలై స్టార్ట్ అయ్యాము. అదేనండి arunachalam స్టార్ట్ అయ్యాము. arunachalam వెళ్ళడానికి మనకైతే త్రీ ఆప్షన్స్ ఉంటాయి, త్రూ ట్రైన్, ఫ్లైట్ ఇంకా బస్. ఫ్లైట్ ఇంకా బస్ అయితే మన బడ్జెట్ కాదు కాబట్టి సో మేమైతే ట్రైన్లో వెళ్తున్నాము. ఇప్పుడు మేము వెళ్ళే ట్రైన్ వచ్చేసి పాండిచ్చేరి ఎక్స్ప్రెస్. మనకి ఇక్కడ బెంగళూరు నుంచి వీక్లీ త్రీ డేస్ మాత్రమే ట్రైన్స్ అవైలబుల్లో ఉంటాయి. మా ట్రైన్ వచ్చేసి టెన్ టెన్కి ఉండే, కానీ ట్రైన్ కొంచెం డిలే వచ్చింది. బెంగళూరు నుంచి మేము లెవెన్కి స్టార్ట్ అయితే మాకు arunachalam వెళ్ళేసరికి ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ అలా అయ్యిందనమాట. అంటే around five and half hours పట్టింది మాకు బెంగళూరు టు arunachalamకి. ఇంకా అక్కడ నుంచి మేము బుక్ చేసుకున్న హోటల్కి అయితే వెళ్ళాము. ఆటో వాళ్ళు మాత్రం విపరీతంగా ఛార్జ్ చేస్తున్నారు. ఇదే అనమాట ఆ హోటల్ శివ సన్నిధి. ఇవి వచ్చేసి వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్, ఒకవేళ మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి ఎంట్రన్స్. ఇదే అనమాట వాళ్ళు మాకు ఇచ్చిన రూమ్. టూ బెడ్స్ అయితే ఇచ్చారు. రూమ్ అయితే ఓ సూపర్ డూపర్ అని చెప్పలేము, ఓకే పర్లేదు బాగుంది. ఈ హోటల్ వచ్చేసి మన తెలుగు వాళ్ళదే. ఇక్కడ మనకి రూమ్తో పాటు త్రీ టైమ్స్ ఫుడ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. అంటే morning breakfast, tea, afternoon lunch, evening tea, ఇంకా నైట్ డిన్నర్ కూడా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మేము ఇక్కడే చేసాము. పొంగల్ విత్ సమ్ ఏదో చట్నీ పెట్టారు. నేను ఫస్ట్ టైం తింటున్న పొంగల్ ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నా, కానీ బాగుంది. ఇక్కడే వాళ్ళు ఫుడ్ పెట్టేది బఫెట్, ఒక పెద్ద హాల్ లా ఉంటదన్నమాట అంతా. ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ఇక్కడే చేసాము. లంచ్ కూడా నిజంగా బాగుండే. అంటే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉందన్నమాట. అంటే ఎక్కడా కూడా మనకి బయట తింటున్నామన్న ఫీలింగ్ అయితే లేదు. ఇంకా తర్వాత రూమ్కి వెళ్ళి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఈవినింగ్ సిక్స్ కల్లా మంచిగా ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చేసి డిన్నర్ చేసి రాజగోపురం దగ్గరికి వెళ్ళామన్నమాట. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దామని చెప్పి. మనకి ఇక్కడ రాజగోపురం ఎదురుగానే ఇట్లా దీపాలు వెలిగిస్తా ఉంటారన్నమాట. అదే మనం కార్తీక మాసంలో వెలిగిస్తాం కదా త్రీ సిక్స్టీ ఫైవ్, అదే దీపం. ఇంకా ఇక్కడ దీపం వెలిగించుకొని మోస్ట్లీ అందరు ఇక్కడ నుంచే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారు. కొంతమందికి నియర్ బై టెంపుల్స్ ఉంటాయి కదా, అంటే ఇవి అగ్నిలింగం, యమలింగం టెంపుల్స్ దగ్గర స్టే చేస్తారనమాట కొంతమంది. ఇంకా వాళ్ళకి ఆ టెంపుల్స్ దగ్గర అని చెప్పి అక్కడ నుంచి కూడా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారు. మనం ఎలా స్టార్ట్ చేసినా కూడా మనం ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేసామో అక్కడికే వచ్చి ఎండ్ చేయాలి. మాకు ఎలాగో రాజగోపురం దగ్గరే కాబట్టి మేము ఇక్కడికే వచ్చాము. నేను కూడా దీపం వెలిగించుకొని దేవుని అయితే మంచి మొక్కున్నా. ఆ తర్వాత బయటకు వచ్చి అందరం ఇట్లా మంచి బొట్లు పెట్టించుకున్నాం. ఈ టైంలోనే సడన్ గా వెనక నుంచి ఎవరో ముగ్గురు వచ్చి హ్యాండ్స్ కి హెడ్ కి విభూది రాసి డబ్బులు ఇమ్మని డిమాండ్ చేశారు. అలా దొంగ సాధువులు అయితే ఇక్కడ చాలా మందే ఉన్నారు.
టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. ఇప్పుడే స్టార్ట్ చేసాం గిరి ప్రదక్షిణ. ఏ టైం అవుద్దో అయితే తెలీదు, చూడాలి.
మేమైతే ఇక్కడ ఎందుకైనా మంచిదిలే అని చెప్పి సాక్సెస్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే రోడ్డు మీద చాలా చిన్న ఇసుకలాగుంది, బాగా కుచ్చుకుంటుంది. కొంతమంది అయితే చెప్పులు కూడా వేసుకొని నడుస్తున్నారు. ఎవరిని ఏమనలేము, ఎందుకంటే ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఉంటాయి కదా.
సాధన
ఇది వచ్చేసి అగ్నిలింగం.
ఈ టెంపుల్ ఉంది కదా, ఇది వచ్చేసి కాళికామాత టెంపుల్ అంట. ఈ టెంపుల్ వచ్చేసి మనకి అగ్నిలింగం తర్వాతే ఉంటుంది. ఈ టెంపుల్ దగ్గర హిజ్రాలు దిష్టి తీస్తారంట నిమ్మకాయతోటి. ఆ నిమ్మకాయతోటి దిష్టి తీసి మనతోనే ఆ నిమ్మకాయని తొక్కిపిస్తారంట. మరి మేము వెళ్ళిన టైంలో అయితే వాళ్ళు అక్కడ లేరు. ఏ టైంలో ఉంటారు అనేది కూడా మాకు అంతగా ఐడియా లేదు.
ఇక్కడ మీకు కొన్ని నిమ్మకాయలు కనిపిస్తున్నాయి కదా రోడ్డు మీద, అవన్నీ అట్లా దిష్టి తీసిన నిమ్మకాయలే అంట.
మధ్య మధ్యలో ఇట్లా మ్యాప్స్ కూడా ఉన్నాయన్నమాట. మేమైతే అగ్నిలింగం దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి యమలింగంని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. ఇంకా కొంచెం దూరం అయితే వెళ్తాము. ప్రాబ్లం ఏముండదు, చెక్ చేసుకోవచ్చు మీరు.
ఇదే యమలింగం. సో బెంగళూరు నుండి arunachalam వెళ్ళడానికి మాకైతే త్రీ మెంబర్స్కి కలిపి ఫోర్ థౌజండ్ అయింది. యమలింగం తర్వాత కొంచెం దూరం వెళ్తే మాకైతే ఇక్కడ ఇట్లా జింకలు కనిపించాయి. ఒక ఫోర్ ఫైవ్ జింకలు అయితే ఉన్నాయన్నమాట. భలే ఉన్నాయి అసలుకి, క్యూట్గా ఉన్నాయి.
బిస్కెట్స్ తింటుంది.
ఇక్కడ చూడండి మా పాపను ఎత్తుకోవడానికి మా ఆయన ఎన్ని ఇబ్బందులు పడుతుండో. మీరు చిన్నపిల్లలతోటి గిరి ప్రదక్షిణ చేయాలనుకుంటే మాత్రం ముందే ప్లాన్ చేసుకోండి.
రెస్ట్ తీసుకుంటున్నాం.
ఇప్పుడే ఆంటీ వేడి వేడిగా చేస్తుంది అట్టి పువ్వు కూడా సూపర్ ఉంది చూడండి.
ఇట్లా గుంపులో పోతే తెల్లారి
నిజం కొంచెం వెరైటీగా ఉంది టేస్ట్,
మా గిరి ప్రదక్షిణ ఏమోలే కానీ సగం తిండికే అవుతుంది మధ్యలో.
కొంచెం రకంగా టేస్ట్ ఉంది. అది పెట్టు.
ఎన్ని కిలోమీటర్స్ అయిందబ్బా?
ఫైవ్ అండ్ హాఫ్
సిక్స్ అయి ఉంటుంది, సిక్స్ అయింది.
సిక్స్ కిలోమీటర్స్ అయింది. అరటిపువ్వు వడ బాగుంది.
మధ్య మధ్యలో ఇట్లా ఫుట్పాత్ మీద లెగ్ మసాజర్స్ కూడా ఉన్నాయి. చాలామంది చేపించుకుంటున్నారు కూడా. అసలు ఎలా ఉంటుందని చెప్పేసి మేము కూడా ట్రై చేసాము.
కిందన మొత్తం కింద పాదాల కాలు.
మొత్తం
ఇక్కడ దాకా ఇక్కడ మా పాపని చూడండి, అసలు భలే కూర్చుంది కోతి పిల్లలాగా, నిద్ర వస్తున్నట్టుంది పాపం బాగా. గిరి ప్రదక్షిణ మొత్తం మా ఆయన ఒక్కడే క్యారీ చేశారు మా పాపని. నేను అస్సలు ఎత్తుకొని నడవలేకపోయాను. ఇవన్నీ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సాంబ్రాణీస్ అంట. భలే ఉన్నాయి కదా కలర్ఫుల్గా చూడడానికి. మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎండ్ అయ్యేంత వరకు కూడా ఇట్లా ఫుట్పాత్ మీద సైడ్కి వీళ్ళందరూ ఉంటూనే ఉంటారు.
మా గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయి మేము రూమ్కి వెళ్ళేసరికి almost midnight two thirty అయింది. అప్పటి వరకు కూడా మాకైతే ఏం పెద్దగా భయం అనిపించలేదు. మరీ రోడ్లన్నీ ఎంటీగా అయితే ఏం లేవు.
ఇది వచ్చేసి వరుణలింగము. అక్కడ ఉందని చూడండి, seven point two zero kilometres, అంటే హాఫ్ మనం నడిచాము, ఇంకొక హాఫ్ నడవాలి. వరుణలింగం.
ఇక్కడ వరుణలింగం తోటి మనం హాఫ్ నడుస్తాము, అంటే సెవెన్ కిలోమీటర్స్ నడుస్తాము, ఇంకా సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ చూడండి మా పాపతోటి మా ఆయన అయితే పాపం అష్ట కష్టాలు పడుతుండు.
ఇంకోటి గిరి ప్రదక్షిణ మీరు ఎర్లీ మార్నింగ్ ఫోర్ కన్నా స్టార్ట్ చేయండి, లేదంటే ఈవినింగ్ ఫైవ్కి కానీ సిక్స్కి కానీ అలాగైనా స్టార్ట్ చేయండి. కానీ ఆఫ్టర్నూన్ టైమ్స్లో మాత్రం అస్సలు స్టార్ట్ చేయమాకండి. వీలైనంత వరకు ఆఫ్టర్నూన్ టైం అయితే అవాయిడ్ చేసేయండి. అది సమ్మర్లో మాత్రం ఇంకా రిస్క్ అవుద్ది, ఎందుకంటే ఎండలు మాత్రం విపరీతంగా ఉంటున్నాయి.
ఇది వచ్చేసి మోక్షద్వారము. మనకి ఇంకా గిరి ప్రదక్షిణ టూ కిలోమీటర్స్ అయితే ఎండ్ అవుద్ది అనంగా మోక్షద్వారం వస్తుంది అనమాట. మోక్షద్వారం మాత్రం అస్సలు మిస్ అవ్వమాకండి. క్యూ చూసారా ఎంత ఉందో, మాకైతే ఇక్కడ ఆల్మోస్ట్ ఒక ఫార్టీ మినిట్స్ అయితే పట్టింది.
యాక్చువల్గా దర్శనానికి అయితే మార్నింగ్ ఫైవ్ సిక్స్కే వద్దాం అనుకున్నాము, కానీ ఇంకా నైట్ చాలా లేట్ అయిపోయింది.
మార్నింగ్ లేచాక కొద్దిసేపు వరకు కూడా అసలు నా కాళ్ళు కింద పెట్టలేకపోయాను, మస్తు నొప్పులేసినాయి కాళ్ళు అయితే.
కొద్దిసేపు అట్లే కూర్చొని ఇంకా లేచి చిన్నగా రెడీ అయ్యి దర్శనానికి అయితే వచ్చాము.
మేము
మేము ఆటో ఎక్కేటప్పుడే తనకి ఫిఫ్టీ రూపీస్ దర్శనం టికెట్స్ అని చెప్తే తను వేరే సైడ్ డ్రాప్ చేశాడు మమ్మల్ని. అంటే మళ్ళీ రాజగోపురం సైడ్ తీసుకెళ్ళలేదు, ఫిఫ్టీ రూపీస్ దర్శనం ఇక్కడే అని చెప్పేసి అక్కడే డ్రాప్ చేశాడు.
ఇప్పుడు మేము నించున్నాం కదా, ఇదే స్పెషల్ దర్శనం టికెట్ లైన్, ఫిఫ్టీ రూపీస్ అనమాట టికెట్ వచ్చేసి.
ఈ దర్శనానికి అయితే మాకు వన్ అవర్ పట్టింది. మామూలుగా ఫ్రీ దర్శనానికి అయితే టూ అవర్స్ పట్టిద్దంట.
ఇంకోటి అభిషేకం టికెట్స్ కూడా ఉంటాయంట, ఏదో సైట్లోకి వెళ్ళి బుక్ చేసుకోవాలంట మనం. మాకు అసలు ఆ అభిషేకం ఆప్షన్ ఉంటుందని కూడా తెలీదు, ఇక్కడికి వచ్చినాక తెలిసింది మాకు ఆ విషయం, ఇట్లా అభిషేకం టికెట్స్ కూడా బుక్ చేసుకోవచ్చని.
ఎర్లీ మార్నింగే చేస్తారంట అభిషేకం. ఒకవేళ మీకు కావాలంటే ముందే ప్లాన్ చేసుకోండి ఇట్లా అభిషేకం చేయించాలి అనుకున్న వాళ్ళు.
అసలు లిటరల్గా ఒక వన్ ఇయర్ నుంచి అనుకుంటున్నాము arunachalam వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పి, కానీ అస్సలు కుదరట్లేదు.
అందులోటి మాకు ఇక్కడ బెంగళూరు నుంచి ఫైవ్ అవర్స్, అట్లా కూడా ఫైవ్ అవర్సే కదా వెళ్ళొద్దాంలే అనేసి వన్ ఇయర్ నుంచి ప్లాన్ చేస్తున్నాము. కానీ ఎందుకో సెట్ అవ్వట్లేదు. అంటే అందరు అంటుంటారు కదా, శివయ్యని నువ్వు చూడాలనుకున్నప్పుడు కాదు, నిన్ను శివయ్య చూడాలనుకున్నప్పుడే నువ్వు arunachalam వెళ్ళగలవని చెప్పి. ఆ శివయ్యకి ఇప్పటికి నన్ను చూడాలనిపించిందా ఏమో అనిపిస్తుంది. ఏదేమైనా ఫైనల్లీ arunachalam అయితే వెళ్ళొచ్చాము. నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఇప్పుడు మేము కూర్చున్నాం కదా, మాకు రైట్ సైడ్లోనే ఉంటుంది గర్భగుడి. అక్కడ గేట్ కనిపిస్తుంది చూడండి, ఆ గేట్ నుంచి అందరూ బయటకు వస్తున్నారు కదా, అదే గర్భగుడి. మేము లైన్లో ఉన్నంతసేపు చాలా క్యాజువల్గా చాలా నార్మల్గా మాట్లాడుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్ళాము. అంటే ఏంటో తెలియదు కానీ గర్భగుడి దగ్గరికి వెళ్ళేసరికి అసలుకి అలా నీళ్ళు వచ్చేస్తున్నాయి కంట్లో నుంచి. ఎందుకు వస్తున్నాయో కూడా నాకు అర్థం కాలేదు కొద్దిసేపు. అసలు ఆ స్వామిని కూడా నేను చూడలేకపోయాను, ఏదో అట్లా చూశాను, ఇంకెమ్మటే బయటకు వచ్చేసాను. నేను బయటకు వచ్చి కొద్దిసేపు కూర్చొని కొంచెం అలా రిలాక్స్ అయ్యాను. ఇంకా నాకైతే మళ్ళీ ఒకసారి వెళ్ళి కనులారా చూసుకుంటే బాగుండు అనిపించింది, కానీ ఏం చేస్తాం, వెళ్ళలేం కదా. నాలాగే మీలో కూడా చాలా మందికి అనిపించే ఉంటది కదా, మళ్ళీ ఒకసారి చూడనిస్తే బాగుండు అని. ఇక్కడైతే ఏంటో పూజ చేస్తున్నారు, అది ఏం పూజ ఏంటో మాకు కూడా తెలీదు. అన్ని మొత్తం శంఖాలన్నీ ఇలాగా పేర్చి వాటి మీద అన్ని ఏదో ఫ్లవర్స్ అన్ని వేసి పెట్టారు. ఇక్కడ ఇంకోటి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ప్రతి ఒక్క గోడకు కూడా విభూది ఉంటుంది. ఇలా మనం చేతితో పట్టుకుంటే చాలు విభూది అంతా చేతికి వచ్చేస్తుంది. ఇక్కడ వాళ్ళే అలాగా గోడలకి అంతా విభూది ఇలా పెట్టారో లేదో తెలియదు, లేదంటే ఇక్కడ జనాలు వచ్చిన వాళ్ళు గోడకు అలాగా తట్టి తట్టేసి మొత్తం తట్టడం వల్ల అలా విభూది అంతా ఉండిపోయిందో తెలియదు. కానీ ఇలా పట్టుకుంటే మాత్రం విభూదే వస్తుంది చేతికంతా. ఈ చెట్టు గురించి మోస్ట్లీ అందరికీ తెలిసే ఉంటది. సప్తఋషులు ఇంకా బల్లి రూపంలో ఈ చెట్టు మీద కొలువై ఉన్నారని నమ్ముతారు. ఇక్కడ బల్లి ఉంది కదా, అది రియల్గా ఒరిజినల్ బల్లే, కానీ అందరూ అది ఒరిజినల్ బల్లి కాదనుకొని అదే బల్లి అదే బల్లి అని చూపిస్తూ ఉన్నారనమాట. కానీ అది అక్కడ ఉన్న ఒక అతనైతే చెప్పారు మాకు అది నిజంగా ఒరిజినల్ బల్లే అని చెప్పేసి. ఇక్కడ ఒకటి కనిపిస్తుంది చూడండి, ఈ బల్లి అయితే అసలు నాకు కనిపించలేదు, అది మా హస్బెండ్ చూపించారు. ఆ ఒక్క బల్లే కనిపించింది నాకైతే, తను చూపించకపోతే అది కూడా నాకు కనిపించేది కాదు అసలు. సర్కిల్ ఉంది కదా, ఈ సర్కిల్లో మనం కరెక్ట్గా నిల్చుంటే మనకి ఎనిమిది గోపురాలు కరెక్ట్గా కనిపిస్తాయి. అటు సైడ్ చూడండి, అక్కడ వచ్చేసి రెండు గోపురాలు ఉంటాయి. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి మనకి ఇక్కడ ఒక గోపురం ఉంటుంది. దాని తర్వాత దాని పక్కన వచ్చేసి వరుసగా మనకి మూడు గోపురాలు ఉంటాయి అన్నమాట. అక్కడ టూ, ఇక్కడ one three four five six, ఇంక ఇటు వచ్చేసి సెవెన్ ఎయిట్, ఇక్కడ లాస్ట్ అనమాట. ఇంక ఇటు సైడ్. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.